ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత తొమ్మిది అధ్యాయంలోని ఎనిమిదవ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ప్రకృతి అంతా కూడా పరమాత్మక స్వాధీనంలో ఉన్నదని, మరి ప్రకృతికి లోబడిన వారి గతి అంతా కూడా సృష్టి కాలములో పుట్టుతూ ప్రళయకాలములో లయించుతూ ఉంటారని చెప్పి చెప్పారు. ఇక ఈరోజు తెలుసుకోబోయేటువంటి ఎనిమిదవ శ్లోకంలో ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నమవశం ప్రకృతేర్వశాత్. ప్రకృతేహ ప్రకృతికి అనగా మాయకు లేక స్వకీయ కర్మకు వశాత్ అధీనమై ఉండుట వలన అనగా వశముట వలన అవశం అస్వతంత్రమైన ఇమం ఈ కృత్స్నం సమస్తమైన భూతగ్రామం ప్రాణి సముదాయమును అహం నేను స్వాం స్వకీయమైన ప్రకృతిం ప్రకృతిని అనగా మాయను అవష్టభ్య అవలంబించి అనగా స్వీకరించి పునః పునః మరలా మరలా విసృజామి సృష్టించుతున్నాను. ప్రకృతికి అనగా మాయకు లేక స్వకీయ కర్మకు అధీనమై ఉండుట వలన అస్వతంత్రమైన ఈ సమస్త ప్రాణి సముదాయమును నేను స్వకీయ ప్రకృతిని అవలంబించి మరలా మరలా సృష్టించుతున్నాను. ఈ శ్లోకంలో జీవేశ్వరుల యొక్క భేదము చక్కగా వివరింపబడినది. జీవుడు ప్రకృతి వశుడు, ఈశ్వరుడు ప్రకృతిని స్వాధీనపరుచుకున్నవాడు. జీవులు వారి వారి కర్మలకు లోబడి వారి వారి మన ప్రవృత్తికి వశులై అస్వతంత్రులై ఉన్నారు. సాయిరాం సశేషం. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.